Kalluru జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ ఏడాది 10వ తరగతి ఫలితాల్లో ఉత్తమ ఉత్తీర్ణత 600 మార్కులు గాను 576 మార్కులు సాధించి మండల స్థాయిలో రెండవ స్థానంలో నిలిచిన విద్యార్థిని జేఎస్ సబిహా ఫిర్దోస్కు ఉపాధ్యాయ బృందం మరియు ప్రధాన ఉపాధ్యాయురాలు శ్రీవాణి ప్రత్యేకంగా అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థినికి స్వీట్ తినిపించి వారు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు రాజేంద్ర, రాజశేఖర్, నాగరాజు, పాఠశాల కమిటీ చైర్మన్ HS Ashraf Ali తదితరులు పాల్గొన్నారు.